ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఒక సూపర్ డూపర్ స్టార్ ఎవరైనా ఉన్నారు, అసలు ఈ ఐపీఎల్ సీజన్కే తను ఒక అట్రాక్షన్గా నిలిచాడు అంటే అది పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశి. చూడ్డానికి ఎంతో ముద్దుగా బొద్దుగా కనిపించే ఈ బాబు అదరగొట్టే ఇన్నింగ్స్తో దుమ్ము రేపాడు. ఫస్ట్ సెంచరీతో, ఆ తర్వాత కొన్ని ఆటలు విఫలమైనప్పటికీ కూడా ఇక చెన్నైతో జరిగిన మ్యాచ్లో మాత్రం చక్కగా యాభై ఏడు పరుగులతో హాఫ్ సెంచరీతో దుమ్ము రేపాడు. ఇక మ్యాచ్ అనంతరం మామూలుగా ఆటగాళ్ళందరూ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు షెకెళ్ళించుకుంటూ వెళ్తుంటారు కదా, ఆ సమయంలో ధోని కాళ్ళ మీద పడి నమస్కారం చేసుకున్నాడు. అయితే ఇక ధోని అయితే ఒకటే మాట అన్నాడు, ఈ ఐపీఎల్లో అందరికన్నా సీనియర్ ఆల్మోస్ట్ నేనే అనుకోవచ్చు. సీనియర్కి అత్యంత జూనియర్కి మధ్య జరిగిన ఈ ఫైట్ నిజంగా చాలా అద్భుతంగా అనిపించింది. అయితే వైభవ్ సూర్యవంశీలో మంచి ఆటను ఆటను మనం ఖచ్చితంగా చూడొచ్చు. అతనిలో ఆడాలి, ఎలా అయినా గెలవాలి అన్న కసి ఉంది. దాంతో అతను ఖచ్చితంగా ఆటలోని మెలకువలు నేర్చుకుంటాడు. పద్నాలుగేళ్ల వయసులో ఈ బాబు ఇంత అద్భుతంగా రాణించడం అతని కెరియర్కు చాలా కలిసి వస్తుంది. గతంలో సచిన్ తెండూల్కర్ కూడా పదహారేళ్ల వయసుకు క్రికెట్లో అడుగు పెట్టడంతో తను ఎన్నో గొప్ప గొప్ప రికార్డులు సాధించాడు. ఇటువంటి ఆటగాడే అని చెప్పి ధోని మాట్లాడాడు. అయితే ఇక కాళ్ళకి నమస్కారం చేసుకున్న తర్వాత వైభవ్ సూర్యవంశీ ధోనిని పట్టుకుని ఎమోషనల్ అయిపోయాడు. కళ్ళమ్మట నీళ్లు పెట్టుకున్నాడు. ఎందుకనంటే ధోని అనే ఆటగాడు ఇప్పుడున్న జూనియర్ ఆటగాళ్ళకే కాదండి, పెద్ద పెద్ద సీనియర్లకి కూడా చాలా చాలా అంటే చాలా ఆదర్శం. ఒక లెజెండరీ ప్లేయర్ ధోని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నలభై మూడేళ్ల వయసులో కూడా అదిరిపోయే వికెట్ కీపింగ్తో దుమ్ము రేపుతున్నాడంటే అతనిలో టాలెంట్ ఉండబట్టే. అయితే వైభవ్ సూర్యవంశీ తన ఇష్టమైన ఆటగాడు ధోని కాళ్ళకి నమస్కారం చేసుకుని తన సీజన్ని ఈ రకంగా ముగించాడు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుని. అయితే రాబోయే కాలంలో వైభవ్ సూర్యవంశీ ఖచ్చితంగా భారత జట్టులో కనపడతాడు. కానీ వైభవ్ సూర్యవంశీకి ఏజ్ అయితే ఇంకా సరిపోదు. వైభవ్ సూర్యవంశీ భారత జట్టులోకి రావాలంటే మినిమం ఇంకా టెన్ మంత్స్ వెయిట్ చేయాలి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.